ఎక్సైజ్ ట్యాక్స్ గురించి లాస్ట్ వీక్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, నిన్న బుగ్గన గారు కూడా మాట్లాడినారు. రెండు వేల ఇరవై మూడులో ఎక్సైజ్ మీద మీరు సంపాదించింది నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, ఇరవై మూడులో ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు జూలైలో ఐదు వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు, ఐదు వేల ఆరు వందల దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం ఎక్సైజ్ మీద అదనంగా మాకు వచ్చింది. ఎందుకు వచ్చింది? తాగే వాళ్ళు ఏమి ఎక్కువేం కాలా, వాళ్ళే ఉన్నారు అంతే. షాప్లో నాలుగు షాప్లో చేయగానే తాగే వాళ్ళే ఎక్కువ కాలా కదా. ఎందుకు వచ్చింది? మేము రేట్లు ఏమో తగ్గించేసాం, మీరు ఒక్కొక్క దాని మీద రెండు వందల నుంచి మూడు వందల శాతం ఎక్కువ వేశారు. మేము తొంభై తొమ్మిది రూపాయలు పెడుతున్నాం ఒక్కొక్క బాటిల్కి, అయినా కూడా మాకు ఎక్కువ ఆదాయం వస్తుంది. మేము రేట్లు తగ్గించాం, మీరు రేట్లు పెంచారు. మేము రేటు తగ్గిస్తే మాకు ఆదాయం ఎక్కువ వచ్చింది ఎక్సైజ్ మీద, మీరు రేట్లు పెంచితే మీకు ఆదాయం తక్కువ ఎందుకు వచ్చింది? అంటే మీ హయాంలో లిక్కర్ డబ్బు మొత్తం ఖజానాకి పోకుండా బయట నుంచి బయటకే, షాపుల నుంచి నేరుగా, I mean ఏమంటారు, డిస్టిల్ నుంచి షాపులకు వచ్చి షాపుల నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. సిట్టు ఒక ఒక రెండు నెలలుగా చెప్పేది ఇదే. ఈ దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయంటే ఖజానాకు ఆదాయం రాకుండా దారి మళ్లించారు. సో ఖజానాకు ఆదాయం రాకుండా చేసింది మీరు. మేము అన్ని ఆదాయం వస్తాం కాబట్టి లిక్కర్లో కూడా దాదాపు ఐదు వేల ఆరు వందల ఎనభై కోట్లు, ఏడు వందల కోట్లు మూడు నెలల్లో, మూడు నాలుగు నెలలు ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది. మీరు సంపాదించిన దానికంటే రేట్లు తగ్గించిన తర్వాత. రేట్లు తగ్గిస్తే ఆదాయం ఎందుకు పెరుగుతుంది? గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్కి వస్తే ఏమి కాదు. గవర్నమెంట్కి రావాల్సిన డబ్బు ఏ దాని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డో, ఇంకోడో దాన్ని ధనంజయ రెడ్డో, ఆయన బాలాజీనో వీళ్ళంతా తీసేసి నేరుగా బిగ్ బాస్కి ఇస్తే గవర్నమెంట్లో ఆదాయం కనపడదు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు. దీంట్లో కొద్దిగా బాగా చెప్పాలి. ఈసారి రెండు వేల ఇరవై ఐదు జూలై ఈ నాలుగు నెలల్లో మనం హంద్రీనీవా దాన్ని కంప్లీట్ చేసుకున్నాము. దాన్ని కొత్త కొత్త ప్రాజెక్టుల మీద ఖర్చు పెడుతున్నాం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడుల మీద ఖర్చు పెట్టాం. బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు నిన్న చాలా గొప్పగా చెప్పారు. ఏమని, పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టాము. లా ఇరవై మూడు దాని జూలైకి నాలుగు నెలల్లో మేము fifteen thousand eight hundred crores ఖర్చు పెట్టాము. మీరు కేవలం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, మీకంటే మేము ఏడు వేల కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టామని. బుగ్గన రాజేంద్ర గారు, ప్రజలకు మరుపు సహజమే, మర్చిపోతారు, నేనేం కాదంటలేదు. కానీ మా లాంటి వాళ్ళు ఉన్నారు గుర్తు చేయడానికి, ఒకవేళ మర్చిపోయినా కూడా. కానీ మీరు చేసిన యథోపనుల దగ్గర మర్చిపోరు. ఎందుకంటే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందా? April, May, June, July, August, September ఇట్లా పోతుంది కదా. ఏప్రిల్ మే జూన్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే జూన్లో పద్నాలుగు వందల కోట్లు, జూన్ దాకా మీరు పద్నాలుగు వందల కోట్లు పెట్టారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే జూన్ దాకా మీరు పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే ఒకే ఒక్క నెలలో ఒకే ఒక్క నెలలో పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు, ఒక్క నెలలో పద్నాలుగు వేల పదిహేను వేల కోట్లు ఎవరికి ఇచ్చారు చెప్పంటారా? ఖమ్మంలో మీ కాంగ్రెస్ నాయకుడు దాన్ని ఏమన్నా సెన్రేజ్ కోసం ఎయిట్ థౌసండ్ కోట్స్ ఇచ్చారు కదా, అది గుర్తులేదా? గుంటూరులో ఉన్న అప్పటి వైసీపీ నాయకుడికి ఇచ్చారు, గుర్తులేదా? ఒక్క నెలలో పదిహేను వేల కోట్లు మీ కాంట్రాక్టులకి దోచిపెట్టారు. పోనీ ఆగస్టులో ఏమి ఇచ్చారు చూద్దాం. ఆగస్టులో ఎంత ఇచ్చారు? తొమ్మిది వందల కోట్లు ఇచ్చారు. సెప్టెంబర్లో ఎంత ఇచ్చారు? పోనీ పదమూడు వందల కోట్లు ఇచ్చారు. అంటే ఒక్క నెలలో మీ కాంట్రాక్టులకు దోచిపెట్టడానికి మాత్రమే మీరు దొంగ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టినారు. ఏ ప్రాజెక్టు కట్టలేదు, ఏమీ చేయలేదు. మీరు మీ మీ యొక్క కాంట్రాక్టులకు దోచిపెట్టిన డబ్బది ఒక్క నెలలో. మేము అట్లా కాదు, కావాలంటే చూసుకొని ఏప్రిల్, మే, జూన్ ప్రతి ప్రతి నెల కరెక్ట్గా వస్తూనే ఉంటుంది. ప్రాజెక్టులు కనిపిస్తాయి. మీరు కట్టిన ఒక్క ప్రాజెక్ట్ చూపిండి. పద్ పదిహేను వేల కోట్ల రూపాయలకి మేము ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఒకటి చూపిండి. దొంగ ప్రాజెక్టులు, దొంగ డబ్బులు.